Hello friends, welcome back to my YouTube channel why not asma. మీ దగ్గర vinayaka chaviti ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మా దగ్గర అయితే vinayaka chaviti celebrations అయితే స్టార్ట్ అయిపోయాయి. చాలా చాలా బాగా చేస్తారు ఇక్కడ vinayaka chaviti. ఏ ఫెస్టివల్ ఎలా చేసినా కానీ వినాయక చవితికి మాత్రం అందరు కలిసిపోయి ఇక్కడ బీభత్సంగా మంచిగా అంటే గేమ్స్ అన్నీ కండక్ట్ చేస్తారన్నమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ ఫెస్టివల్ అయితే. ఆల్మోస్ట్ వీడియో తీయడానికైతే ట్రై చేస్తాను. అంటే నేను ఎక్కువ వెళ్ళను, వెళ్తే మాత్రం ఖచ్చితంగా వీడియో తీసి మీకైతే.
Happy Vinayaka Chavithi to all. అందరికీ vinayaka chaviti శుభాకాంక్షలు అండి. బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారా? మంచిగా వినాయకుడిని పెట్టి మీ దగ్గర ఎంతమంది వినాయకులు ఉన్నారు అంటే, నేను గమనించింది ఏంటంటే ఒక్కో ఊరికి ఒక్కో స్ట్రీట్కి వినాయకుడిని పెట్టారు కదా. అంతకుముందు నేను చిన్నప్పుడు చూసేది ఊరికి ఒక్క వినాయకుడిని పెట్టేవాళ్ళేమో, ఇప్పుడు అలా కాదు కదా, ఏ స్ట్రీట్కి ఆ వినాయకుడు ఉంటున్నారు కదా. మా ఊర్లో నేను చిన్నప్పుడు చూసేదాన్ని vinayaka chaviti celebrations. అలా అని చెప్పి బయటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసేంత ఇది లేదు, కానీ ఊరేగింపులాగా తీసుకొని వస్తారు కదా లాస్ట్లో, అప్పుడు చూసేదాన్ని అన్నమాట. ఆ తర్వాత నేను vinayaka chaviti celebrations బాగా చూసిందంటే ఈ క్వార్టర్స్కి వచ్చాకే. ఇక్కడైతే మంచిగా ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు అన్నీ కండక్ట్ చేస్తారండి. కాకపోతే నేనే ఎప్పుడూ పార్టిసిపేటే చేయలేదు. ఎందుకంటారా, బాబు చిన్నగా ఉండేవారు అంతకుముందు, ఇంకా వారు కొంచెం భయపడేవారు వెళ్ళాలంటే, ఎప్పుడైనా క్రాకర్స్ కాల్చినప్పుడు అలా, అందుకని వెళ్ళేదాన్ని కాదు. ఆ తర్వాత నుంచి ఎప్పుడు వెళ్దామన్నా ఎందుకో కుదరదు. ఈసారైనా బాబుని తీసుకెళ్ళి వారినైనా ఏదో ఒక గేమ్ ఆడించాలని అయితే అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే నిన్నైతే మాకు కుదరలేదు. ఎందుకు కుదరలేదో వ్లాగ్ చూసేయండి, మీకే తెలుస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే మేము వినాయక చవితికి కొంచెం మనకి టైం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండాల్సింది పోయి మేము nellore కి వెళ్ళిపోతామన్నమాట. ఇక్కడనే కాదులేండి, మామూలుగా అంతకుముందు నుంచి కూడా మాకు అదొక అలవాటు, vinayaka chaviti రోజు అలా nellore మొత్తం తిరిగేసి వస్తాము. nellore లో కొన్ని ప్లేసెస్లో వినాయకుళ్ళనైతే ఆ డెకరేషన్ కానీ ఆ వినాయకుడు కానీ మామూలుగా ఉండదండి, రచ్చ రచ్చ అన్నట్టే ఉంటుంది. చాలా బాగా పెడతారండి. మేము చూసేది ఎక్కువగా ట్రంక్ రోడ్ అన్నమాట. అక్కడైతే అసలు మామూలుగానే ట్రాఫిక్ ఎక్కువ ఆ ఏరియా మొత్తము. ఇంకా vinayaka chaviti అప్పుడు మీరు మామూలుగా ఉండదు. ఈ ఇయర్ vinayaka chaviti చాలా స్పెషల్ లాగా అనిపిస్తుందండి. ఎందుకంటే అటు వర్షం రావట్లేదు, ఇటు ఎండ లేదు, ఫుల్గా క్లైమేట్ అయితే కూల్ కూల్గా చాలా బాగుంది కదా అసలు ఈ ఇయర్ వినాయక చవితికి. ఇక్కడ ముగ్గుల పోటీలు అయితే జరుగుతున్నాయి. మేము బయలుదేరినప్పుడు నాకు అనిపించింది, అయ్యయ్యో నేను కూడా ముగ్గేస్తుంటే బాగుండేదేమో అని. కాకపోతే మళ్ళీ నేను వేసింది ముగ్గని తెలుసుకోవడానికి మనుషులు కష్టపడతారులే అని చెప్పి నేను పార్టిసిపేట్ చేయలేదన్నమాట.
నాకు ఎలా వస్తాయండి ముగ్గులు నేను వేయడానికి? ఏమైనా చిన్నప్పటి నుంచి నేను ప్రాక్టీస్ చేశానా, వేశానా చెప్పండి? అసలు మామూలుగానే నేను డ్రాయింగ్ గీస్తే అదేదో చేతబడి బొమ్మలు గీసినట్టే ఉంటుంది. నాకు నాకే అనిపించిద్ది, పక్కన వాళ్ళ దాకా ఎందుకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మన ఆర్ట్ మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండాలి కదా. నా ఆర్ట్ చూస్తే నాకే కొన్నిసార్లు భయం వేసిద్ది. కాకపోతే టైం గాడ్ అసలు మా బాబుకి లేదులేండి అలవాటు, మంచిగానే వేస్తున్నారు వారైతే డ్రాయింగ్. ఎందుకో తెలియదు, నేను రైటింగ్ బాగానే రాస్తా కానీ డ్రాయింగ్ మాత్రం నిల్ అన్నమాట. మనకి అసలు ఆ స్కిల్సే లేవు. అంతకుముందు నాకున్న స్కిల్స్ ఏంటంటే ఒకటేనండి, స్కూల్ లైఫ్ నుంచి నాకున్న స్కిల్స్ అంటూ నాకు మాటలు మరీ మంచిగా రాకపోయినా కానీ కాంపిటీషన్స్లో, ప్రతి కాంపిటీషన్లో నేను ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసేదాన్ని. కొన్నిసార్లు ప్రైజ్ వచ్చేది, ఆబ్వియస్లీ కొన్నిసార్లు మనకన్నా బాగా చెప్పేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకే వెళ్ళేదన్నమాట. బట్ డిసప్పాయింట్ అస్సలు అయ్యేదాన్ని కాదు. అండ్ ఇక్కడైతే బయలుదేరాం కానీ మధ్యలో ఎందుకో బైక్కి ఏదో తగిలి గుచ్చుకున్నట్టు అనిపిస్తే ఇంకా హస్బెండ్ అయితే చెక్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా బాబు అయితే వారు కూడా ఇంకా ఏదో మొత్తం గమనిస్తూ ఉన్నారు. ఇదంతా వ్యూ చాలా బాగుంటుందండి, నాకు భలే నచ్చింది ఈ వ్యూ మొత్తం, చాలా బాగుంటుంది అన్నమాట. చూస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంటే నాకు నేచర్ అంటే ఆబ్వియస్లీ చాలా ఇష్టం నాకు, అందుకనే ఈ వ్యూని నేచర్ని చూస్తుంటే బాగుంది అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడి నుంచి బైక్కి ఏం కాకపోయేసరికి స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయ్యాకే బిగ్ ట్విస్ట్ అన్నమాట. ఆ ట్విస్ట్ ఏంటో వీడియోలోనే చెప్తాను. ఇంతకీ ఇక్కడ దాకా వీడియో చూశారు కదా, చూసారంటే నచ్చే ఉంటుంది. మరి నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన వీడియోస్ చూస్తున్నట్టయితే ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ మీ దగ్గర vinayaka chaviti celebrations ఎలా జరుగుతున్నాయి ఒక చిన్న కామెంట్ అయితే చేసేరాదా. ఇక్కడైతే పక్కన పల్లెటూళ్ళ వైపు నుంచి వెళ్ళాము. అటువైపు నుంచి కన్నా ఇటువైపు కొంచెం బాగుంటుందిలే చూస్తూ వెళ్దామని చెప్పి అయితే వెళ్ళామండి. ఈ సైడ్ అంతా ఒక్కో చోట ఒక్కో వినాయకుడు అండి. పిల్లలు మళ్ళీ అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు పిల్లలైతే. ఇంక ఈ వే కూడా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చాకే మనకు ట్విస్ట్ ఎదురైంది. ఇక్కడ దాకా వచ్చామో లేదో మా బాబు అయితే నా చెప్పు నా చెప్పు నా చెప్పు అన్నారు. ఏమైంది రా ఏమైంది అని చూస్తే వాడి కాలికి ఒకటే చెప్పుంది, ఇంకో చెప్పు లేదు. సర్లే ఎక్కడో దగ్గరలోనే పడేసి ఉంటారు, ఇక్కడే కదా వీరు అరుస్తుందని చెప్పి వెతుకుతూ వెతుకుతూ కొంచెం దూరం అయితే వచ్చాను. చెప్పు అయితే కనిపించలేదు. అలాగే వెతుకుతూ ఉంటే మా హస్బెండ్ అయితే ఆల్మోస్ట్ చాలా దూరం అయితే వెళ్ళిపోయారండి బైక్ మీద. కాకపోతే అదైతే దొరకనే లేదు. వారు ఎక్కడ వేసుకున్నారో ఏమో తెలియని కూడా తెలియదు. ఫైనల్లీ సక్సెస్ఫుల్గా వారి చెప్పు వెతకడంలో మేమైతే చాలా విఫలమయ్యాం. ఎందుకో తెలియదు కానీ వారి ఈసారి అయితే చెప్పు ఎక్కడ వేసుకున్నారో కానీ గుర్తు లేనంత ఇదిగా వేసేసారన్నమాట. ఈ మధ్య వారికి మొన్ననే అండి కొనిచ్చింది, 1 వీక్ కూడా కాలేదు. అసలు మాకన్నా వారి చెప్పుల కలెక్షన్, వారి వాచ్ల కలెక్షన్ ఎక్కువైపోతుంది ఇంట్లో.
ఆ విధంగా మా బాబు చెప్పు దొరకకుండా మేము అలాగే స్టార్ట్ అయితే అవ్వాల్సి వచ్చింది. ఇంకా తప్పదు కదా, మళ్ళీ వెళ్ళాకైతే వారికి చెప్పులు కొనియాల్సిందే. అలా ఎన్నిసార్లు కొనిస్తున్నామో ఎందుకో తెలియదు కానీ వారికైతే బెల్ట్ చెప్పులు వేసుకోరా అంటే వేసుకోరు, నార్మల్గా స్లిప్పర్సే తీసుకుంటారు. ఆ స్లిప్పర్స్ తీసుకున్నప్పటి నుంచి వాటితో ఆడుతూ ఉంటారండి బైక్ మీద. ఎన్నిసార్లు కింద పడతాయో ఎన్నిసార్లు తీసిస్తాము. ఈసారి అయితే అది దొరకలేదు. అన్నీ మన మంచికే అనుకొని ఇంకా బయలుదేరి వెళ్ళిపోవటమే. ఈ ఏరియా చాలాసార్లు చూసే ఉంటారు కదా మీరు, ఇక్కడేనండి మ్యాంగోస్ ఫేమస్ కదా మనకి. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ మ్యాంగోస్ ఫేమస్ అన్నమాట. ఇప్పుడు అయిపోయింది కదా సీజన్, సో మ్యాంగోస్ అయితే లేవు. ఆల్మోస్ట్ మేము nellore కి అయితే రీచ్ అయ్యామండి. ఇంకా రీచ్ అయ్యాక ఏం పని ఉంటుంది అంటే, ఎలాగో మా హస్బెండ్ బండి నడుపుతూ ఉంటారు కాబట్టి నాకు మా బాబుకైతే ఎక్కడ ఏ వినాయకుడు ఉన్నారు, ఎలా డెకరేషన్ చేశారు అనే పని అండి. ఇంకా దాన్ని చూసుకుంటూ వెళ్తామన్నమాట. అసలు రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి. నార్మల్గా అయితే ఈ వేలో ఎక్కువ అంటే జాబ్ చేసే వాళ్ళే ఉంటారు కాబట్టి మేము వెళ్ళిన టైంలో నార్మల్ డేస్లో వెళ్తే అసలు బీభత్సంగా ట్రాఫిక్ ఉంటుంది. బట్ ఇప్పుడు అంతా vinayaka chaviti కాబట్టి అసలు చాలా ఖాళీగా ఉన్నాయండి రోడ్లన్నీ. ఇవే మొత్తం చాలా ఖాళీ ఉంది. అక్కడైతే ఉట్టి కొడుతున్నారు. మా దగ్గర కూడా ఉట్టి అయితే కొడతారండి. నాకు తెలిసి లాస్ట్ డే కొడతారు అనుకుంటా ఉట్టినైతే. లాస్ట్ టైం అయితే వీడియోస్ అన్నీ రికార్డ్ చేశాను, చూడాలి ఈసారి కుదురుతుందో లేదో. ఇక్కడ నాకు ఇవన్నీ వినాయకుడు మిగిలిపోయినవేమో, ఇంకా తీసుకెళ్లరు కదా, మేబీ 3 డేస్ లోపే తీసుకెళ్తారు కదా, ఫస్ట్ డేనే కదా తీసుకెళ్ళేది వినాయకుడిని, ఆ తర్వాత తీసుకెళ్లరేమో కదా. ఇదంతా nellore నర్సరీ ఏరియా అండి. ఇక్కడ మీకు దొరకని చెట్టు అంటూ ఉండదు, మొత్తం నర్సరీసే. ఎన్ని ఉంటాయంటే అక్కడి నుంచి మొదలుకొని ఇక్కడ దాకా అన్నట్టు ఉంటాయి. అంటే మీకు ఎలా అర్థమవుతుంది అనుకుంటున్నారా? అంత అన్ని ఉంటాయని అర్థం చేసుకోండి. ఇక్కడైతే ఇది విఆర్సి సెంటర్. ఇక్కడ కూడా మంచిగా చేస్తారండి వినాయక చవితికి డెకరేషన్ కానీ వినాయకుడు కానీ అసలు మొత్తం బాగా హడావిడి ఉంటుంది. నార్మల్ టైంలోనే nellore లో మోస్ట్ ట్రాఫిక్ ఉండే ఏరియా ఏది అంటే ఈ విఆర్సీనే అన్నమాట. అంటే ఈ విఆర్సీ సెంటర్ దగ్గర ఇటు వెళ్ళే వే ఇది. సో ఇక్కడ ఎప్పుడు ట్రాఫిక్ ఉంటుంది మనకి ఎప్పుడు వెళ్ళినా కానీ. ఇంకా ఈ vinayaka chaviti స్పెషల్ కదా, ఇప్పుడు కూడా ఎక్కువగానే ఉంటుంది. సో రోడ్డంతా ఖాళీ ఉన్నా కానీ అక్కడైతే వినాయకుడిని బొమ్మని పెట్టున్నారు. సో అక్కడైతే మాత్రం ట్రాఫిక్ ఎక్కువగానే ఉండింది. ఇంకా మీకైతే ఇక్కడ వినాయకుడిని కూడా తీసినట్టున్నా చూపిస్తా చూడండి. మొత్తం వినాయకుళ్ళని చూడండి నేను తీసినవి. మీకు ఏ వినాయకుడు బాగా నచ్చారో చెప్పండి. నాకు నచ్చింది మీకు నచ్చింది ఒకటో కాదో కామెంట్లో చెప్తాను. అంటే నచ్చడం నచ్చకపోవడం కాదు కానీ వినాయకుడు వినాయకుడే, కాకపోతే ఒకటి భలే ఉందే ఇది అన్నట్టు ఉంటుంది కదా, ఆ విధంగా అన్నమాట.
ఇంకా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగానే ఉండింది. నేను ఎంతసేపు పట్టిద్దో ఏమో ఈ ట్రాఫిక్ మొత్తం క్లియర్ అవ్వడానికి, ఇంకా మేము బయలుదేరడానికి అనుకున్నాం. కానీ మొత్తానికైతే చాలా తక్కువ టైంలోనే వెళ్ళిపోయాంలేండి. ఇంక ఇక్కడైతే వేరే ప్లేస్లో ఇది వినాయకుడు, ఇక్కడ కూడా బాగానే పెట్టున్నారు. మనుషులు అయితే బాగానే వెళ్తా వస్తూ ఉన్నారండి. ఇది నాకు తెలిసి చందన బ్రదర్స్ ఆ సైడ్ ఎక్కడో గుర్తులేదు కానీ క్లిప్ అయితే తీశాను. ఇంకా వెళ్ళి ఆ ట్రాఫిక్లో తిరిగి తిరిగి nellore మొత్తం జిగేల్ జిగేల్ అంటుందండి. మామూలుగానే ఏదైనా ఫెస్టివల్ వస్తే nellore మామూలుగా ఉండదన్నమాట. ఇంకా వినాయక చవితికి జిగేల్ జిగేల్ అంటుంది nellore మొత్తం. ఆల్మోస్ట్ షాపింగ్ మాల్స్ ప్రతి చోట కూడా వినాయకుడిని అయితే పెట్టున్నారు. అండ్ ఇదండి one of the most favourite అన్నమాట. ప్రతి ఇయర్ ఇక్కడ డెకరేషన్ అయితే కంపల్సరీ చూసి వస్తాం మేమైతే. చాలా బాగా యూనిక్గా బాగా చేస్తారండి. ఒక్కో ఇయర్ ఒక్కో థీమ్ లాగా అన్నట్టు. ఇక్కడ వినాయకుడు కూడా చాలా స్పెషల్గా ఉన్నారు. నాకైతే ఎక్కడ బాగా అనిపించిందో మీకు చెప్తాను, కానీ మీరైతే కామెంట్ చేయండి. ఇదంతా మంచిగా లాస్ట్ టైం నాకు తెలిసి మొత్తం వేరేలా ఉండింది, ఈసారి వేరేలా పెట్టారు. అసలు మోస్ట్ ట్రాఫిక్ అంటే ఈ ప్లేసే అన్నమాట. మీకు ఎట్లా ట్రాఫిక్ ఉంటుందంటే నార్మల్ టైంలో కూడా ఇసుకేస్తే రాలనంత జనం అంటారు కదా, ఆ విధంగా ఉంటుంది వీకెండ్స్ కానీ అలాంటి టైంలలో. అలాంటిది ఇప్పుడు vinayaka chaviti కదా, ఇక్కడ ఇంకా వినాయకుడిని పెట్టేసరికి మామూలుగా లేదు ట్రాఫిక్. మనమే అనుకున్నాం వీడియోలు తీయడానికి వచ్చేది, మనలాగే చాలామంది యూట్యూబర్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా వీడియోస్ అయితే రికార్డ్ చేయడానికి వచ్చి తీస్తూ ఉన్నారు. నేనైతే చేతిలోనే పట్టుకొని తీస్తున్నా, కానీ వాళ్ళైతే ఇంకా మంచిగా ప్రొఫెషనల్గా సెల్ఫీ స్టిక్ అన్నీ పట్టుకొని అయితే వీడియోస్ రికార్డ్ చేస్తున్నారు. చూసారు కదా, ఇది చాలా బాగా అనిపించింది, మా బాబుకు బాగా నచ్చింది ఇక్కడైతే. అంటే ఆ లైన్స్ ఏవైతే కదులుతూ ఉన్నాయో వాడికి మంచిగా అనిపించింది అనమాట. ఇంకా దాని పక్కనే కొద్దిగా డిస్టెన్స్ ఏనండి, ఇది వేరే ఏరియా కిందకి వెళ్ళిద్ది కాబట్టి ఇక్కడ కూడా వినాయకుడిని అయితే పెట్టున్నారు. ఇక్కడ మేము వెళ్ళేసరికి డప్పులు అవన్నీ వాయిస్తూ ఉన్నారు, మామూలుగా లేదు ఆ డప్పులు అయితే. అసలు ఈ డప్పులు అనేవి చాలా తక్కువ అయిపోయాయి కదా, ఈ డీజేలు అవన్నీ వచ్చినప్పటి నుంచి డీజేలు ఎక్కువ పెట్టేస్తున్నారు, కానీ డప్పులు అనేవి చాలా తక్కువ అయిపోయాయి ఫంక్షన్ కానీ ఏదైనా కానీ. బట్ అక్కడక్కడ ఇంకా ఉందండి, కొంతమంది అలాగే కంటిన్యూ అయితే చేస్తూనే ఉన్నారు పాతవి మర్చిపోకుండా. అండ్ ఇక్కడైతే ఇంకో చోట వినాయకుడిని తీసుకెళ్తున్నారు, నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు అంటే నాకు కరెక్ట్గా తెలియదు. వినాయకుడిని అయితే తీసుకుని వెళ్తా ఉన్నారు. ట్రాఫిక్ అయితే అక్కడ ఎక్కువ లేదులేండి, వాళ్ళైతే ఒక సైడ్ నుంచి వెళ్ళిపోతున్నారు అందరూ మంచిగా. అంత రష్ ఏరియా అయినా కానీ వాళ్ళైతే నీట్గా వన్ సైడ్ నుంచి అయితే మంచిగా తీసుకెళ్ళిపోయారండి. వినాయకుడు కూడా బాగున్నారు. అండ్ ఇదండి నెల్లూరులో వినాయక చవితికి మేము వెళ్ళి చూసిన వినాయకుళ్ళు అయితే. మీరు కూడా చూశారు కదా, ఎలా అనిపించిందో చెప్పండి. మొత్తం ఇంకా తీయాలనుకున్నా కానీ ఇంకా ఆ ట్రాఫిక్కి తీసేంత టైం అయితే కుదరలేదు. అండ్ మాకు ఏదైతే కనిపించకూడదు అనుకున్నామో లాస్ట్లో అదే కనిపించింది. అదేనండి టాయ్స్, బెలూన్స్.
ఇంకప్పటి నుంచి మొదలు మా బాబు అయితే బైక్ కూడా కదిలిపోతుంది, నాకు కొనివ్వాల్సిందే అని. ఎంత బాబు అంటే అక్కడికి వెళ్ళి 100 అన్నారు. సర్లే సర్లే ఇలా వందలు వందలు పెట్టి ఎన్నో కొన్నామని చెప్పి నేనైతే తీసుకొని వచ్చేసేవాడిని. ఒక్క నిమిషం కూడా ఉంచుకోదండి, ఇంటికి వెళ్ళే లోపే అయిపోతుంది దాని పని. అందుకే కొనిలేదు, లేదంటే కొనిచ్చేసేదాన్ని. ఎన్ని టాయ్స్ అసలు సర్దలేకైతే నా పని అయిపోతుంది. ఇంకా బెలూన్స్ అంటారా, గాలికే వదిలేస్తాను మేము వెళ్ళేసరికి. ఎన్నిసార్లు ఇలా బెలూన్స్ కొని మేము తీసుకెళ్ళడం, ఇంటికి వెళ్ళే లోపు వారు గాల్లో వదిలేయడం. అది కావాలి ఇది కావాలి అంటానే ఉన్నారు, కానీ ఫైనల్లీ వారికైతే ఏది కొనిలేదు. అక్కడ వాడిని డైవర్ట్ చేసేసుకొని అలా అయితే తీసుకెళ్ళిపోయాము. మొత్తానికైతే nellore ఈ విధంగా ఉంది వినాయక చవితికి. ట్రాఫిక్ బాగానే ఉంది. అందరికీ ఒక విషయం అండి, మంచిగా సేఫ్గా చేసుకోండి vinayaka chaviti అయితే. ఎలా పడితే అలా అంటే క్రాకర్స్ అవి కాలుస్తూ ఉంటారు కదా, జాగ్రత్తగా చేసుకోండి. అండ్ ట్రాఫిక్ ఉన్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, కొంచెం ఇంకా తప్పదు కాబట్టి ట్రాఫిక్లో కొంచెం పేషెన్స్ అనేది మెయింటైన్ చేయండి. ఒకళ్ళనొకళ్ళు తోసేసుకోవడం అంటే మేమే వెళ్ళిపోవాలన్నట్టయితే బిహేవ్ చేయొద్దు. ఇందాక చూపించా కదా ఎంట్రన్స్ అదన్నమాట. అది మీరు గుర్తుపట్టే ఉంటారు ఏరియా ఏంటనేది, గుర్తుపెట్టిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ అయితే టెంపుల్ ఉంది ఒకటి, ఆ టెంపుల్ని కూడా మంచిగా డెకరేట్ చేశారు. ఇంతేనండి వీడియో. Bye, thank you.